ఇంటి పక్కన వాళ్ళు అలా నన్ను మెచ్చుకున్న వాళ్ళు నా 16 ఏళ్ల వయసు వచ్చేసరికి ఏమంటున్నారో తెలుసా? ఏంటి మీ చిన్నబ్బాయికి ఏమైనా ప్రాబ్లమా? అమ్మాయిలా నడుస్తున్నాడు, అమ్మాయిలా ప్రవర్తిస్తున్నాడు, ఎక్కడైనా ఒకసారి హాస్పిటల్లో చూపించవచ్చు కదా. మా అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్స్ అంటున్నారు, మీ తమ్ముణ్ణి మొన్న అక్కడ చూశాంరా, వాడేదో డిఫరెంట్గా ఉన్నాడు, ఏంటి అసలా అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు కూడా నన్ను గుచ్చి గుచ్చి ప్రశ్నిస్తూ మా ఇంట్లో వాళ్ళని ప్రశ్నించేవారు, నన్ను కాదు. చిన్నప్పుడు చేస్తేనేమో ముద్దుగా ఉంటుంది, పెద్దయ్యాక చేస్తే అది తప్పుగా ఉంటుంది. ఇది ఎక్కడ ఆలోచన అండి? మనుషుల ఆలోచనలో ఎంత మార్పు ఉందో చూసారా? చిన్నప్పుడు నేను చక్కగా మా అమ్మకి అన్ని పనుల్లో హెల్ప్ చేస్తూ ఉంటే మా బంగారు కొండ ఎంత బాగా పనిచేస్తాడమ్మా మీ అబ్బాయి అని అన్నవాళ్లే నా 16 ఏళ్ల వయస్సులో మీ అబ్బాయికి ఏదో లోపం ఉంది, మీ అబ్బాయి ఎందుకు అలా ప్రవర్తిస్తున్నాడు అని చెప్పి మా ఇంట్లో వాళ్ళని అడగటం మొదలుపెట్టారు. ఇలా ప్రతి ఒక్కళ్ళు మా ఇంట్లో వాళ్ళ గురించి, నా గురించి మా ఇంట్లో వాళ్ళని అడుగుతూ ఉంటే కొన్ని రోజులు మా ఇంట్లో వాళ్ళు నా కోసం బాధపడ్డారు, అరే ఎందుకు వీడు ఇలా ప్రవర్తిస్తున్నాడు ఏంటి అని చెప్పి. కానీ వాళ్ళకి తెలీదు ఈ పుట్టుక వెనకాల దేవుడి యొక్క రహస్యం ఉందని చెప్పి. అయితే కొన్ని రోజులు నా గురించి బాధపడి ఆ బాధ కాస్త కొన్ని రోజులకి కోపంగా మారిపోయింది. ఆ కోపంగా మారిపోయి ఒకరోజు మా ఇంట్లో వాళ్ళు ఏమంటున్నారో తెలుసా? నేను అప్పుడే బయట నుంచి ఇంట్లోకి వస్తున్నాను, నేను ఇంకా ఇంట్లోకి వెళ్ళలేదు, మా ఇంట్లో వాళ్ళందరూ నా గురించి మాట్లాడుకుంటున్నారు. ఏమని మాట్లాడుకుంటున్నారో తెలుసా? వాళ్ళ మాటలు నేను కిటికీలో నుంచి వింటున్నాను. నన్ను కన్న నా తల్లి అంటుంది, ఇలాంటి కొడుకుని నేను ఎందుకు కన్నాను, వీడు నా కడుపున పుట్టకపోయినా బాగుండేది. మా అన్నయ్యలు అంటున్నారు, వీడు మా తమ్ముడని చెప్పుకోవడానికి సిగ్గుగా ఉంది, ఎక్కడికి వెళ్ళినా ప్రతి ఒక్కళ్ళు వీడి గురించి అడుగుతున్నారు, ఎలా తలెత్తుకోవాలి మేము సమాజంలో. నన్ను కన్నవాళ్ళు నా గురించి అలా మాట్లాడుతుంటే నేను తట్టుకోలేకపోయానండి. నవమాసాలు మోసి కనిపించిన నా తల్లి, 9 నెలలు నన్ను కన్న నా తల్లి, ఇలాంటి కొడుకుని నేను ఎందుకు కన్నాను అంటే ఆ బాధ ఎలా ఉంటుందో అనుభవించిన వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. ఒకసారి మీరే అర్థం చేసుకోండి, మీ ఇంట్లో వాళ్ళు మిమ్మల్ని కాదంటే ఎలా ఉంటుందో ఆ బాధ. వాళ్ళు అలా నా గురించి మాట్లాడుతూ ఉంటే నేను కిటికీలో వాళ్ళ మాటలు వింటూ కన్నీరు పెట్టుకున్నాను. అయ్యో, నా వాళ్లే నన్ను అర్థం చేసుకోవట్లేదే, నా బాధ నేను ఎవరికి చెప్పుకోవాలి? బయట వాళ్ళు నా గురించి ఏదో అంటే నేను ఇంట్లో చెప్పుకోగలను, ఇంట్లో వాళ్ళే నా గురించి మైనస్గా మాట్లాడితే నేను ఎవరికి చెప్పుకోను అని ఎంతగానో ఏడ్చాను.
వాళ్ళ మాటలు విన్న తర్వాత నేను ఇంట్లోకి రావడం వచ్చాను. ఇంట్లోకి రావడం ఆలస్యం, మా అన్నయ్యలు మా అమ్మ అంటున్నారు, నువ్వు నీ ప్రవర్తన మార్చుకుంటావా లేదా, నీ వల్ల మా ఇంటి పరువు పోతుంది, ప్రతి ఒక్కళ్ళు నీ గురించే గుచ్చి గుచ్చి ప్రశ్నిస్తున్నారు అని చెప్పి నన్ను అడగటం మొదలుపెట్టారు. నేను ఒకటే మాట అన్నా, అమ్మా అన్నయ్యలు, ఇలా పుట్టడం నా తప్పు కాదు, నేను చేసిన తప్పేంటి? అదే నేను కళ్ళు లేకుండానో కాళ్ళు లేకుండానో పుడితే జీవితాంతం నేను మరణించే వరకు నా భారం మీరు మొయ్యాల్సి వచ్చేది. ఇలా పుట్టడం నా తప్పు కాదే, ఎందుకు నన్ను మీరు ఇలా చేస్తున్నారు అని చెప్పి నేను ఆ ఒక్క మాట అడిగాను. నువ్వు మాకే ఎదురు సమాధానం చెప్తావా అని చెప్పి మా ముగ్గురు అన్నయ్యలు కూడా నన్ను ఇష్టానుసారంగా కొట్టేశారు. వాళ్ళు నన్ను కొడుతుంటే నాకేం రావాలండి? ఏం రావాలి? ఉప్పు కారం తింటున్నాను కాబట్టి కోపం రావాలి. కానీ నాకు రాలేదండి. ఎందుకో తెలుసా? మా నాన్న చనిపోయిన తర్వాత మా ముగ్గురు అన్నయ్యలు చదువులు మానేసి నన్ను మా అమ్మని పోషించడానికి రాత్రింపగళ్ళు కష్టపడేవాళ్ళు. వాళ్ళు నన్ను అర్థం చేసుకోకపోయినా పర్వాలేదు, వాళ్ళని అర్థం చేసుకునే జ్ఞానాన్ని దేవుడు నాకు ఇచ్చాడు. హల్లెలూయా.